Nellore నగరంలోని మాగుంట లేఅవుట్ నందు ఏజే ఈవెంట్స్ అండ్ క్రియేషన్స్ అధినేత్రి రవలి మాట్లాడుతూ, ఈ నెల 16వ తేదీ సాయంత్రం 5 గంటల నుండి స్థానిక అనిల్ గార్డెన్స్ నందు మిస్టర్ నెల్లూరు సీజన్ 1 గ్రాండ్ ఫినాలే నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, ఏజే ఈవెంట్స్ అండ్ క్రియేషన్స్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామని, భవిష్యత్తులో మరిన్ని కార్యక్రమాలు నిర్వహిస్తామని, ఈ కార్యక్రమానికి మొత్తం ఏజే ఈవెంట్స్ అండ్ క్రియేషన్స్ ఆధ్వర్యంలో భారీ ఎత్తున నిర్వహిస్తున్నామని, కావున nellore ప్రజలు ఈ కార్యక్రమానికి పాల్గొని జయప్రదం చేయవలసిందిగా పిలుపునిచ్చారు.
ఓకే.
అందరికీ నమస్కారం. Good morning. మీ అందరికీ తెలుసు, మన ఆడిషన్ మిస్టర్ నెల్లూరు 2024 సీజన్ 1 జరుపుకున్నాం. ఆడిషన్స్ తర్వాత సెమీఫైనల్స్ వరకు వచ్చింది. మీ ఎంతో ఆదరించారు nellore ప్రజలందరూ. ఇప్పటి వరకు మేము ఏమైతే కార్యక్రమాలన్నీ చేసామో ఘన విజయం సాధించాయి. దీనికి రేపు మనం ఫినాలి జరుపుకోబోతున్నాం అనిల్ గార్డెన్స్లో. దీనికి జడ్జెస్గా వచ్చేసి జశ్వంత్, అలాగే కొంతమంది ఇండస్ట్రీ వాళ్ళు, యాక్టర్స్ అండ్ బాడీ ట్రాన్స్ఫార్మర్ అందరూ వస్తున్నారు. సో మీరు తప్పకుండా వచ్చి మన కంటెస్టెంట్స్కి సపోర్ట్గా నిలబడి ఈ కార్యక్రమాన్ని ఘన విజయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ ఎంట్రీ ఫ్రీ ఉంది. సో మీరు అందరూ తప్పకుండా వచ్చి గ్రాండ్ సక్సెస్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఎవరిదండి దీని పార్ట్నర్స్ ఎవరైనా ఉన్నారా?
ఏజే ఈవెంట్స్ అనేది నాదేనండి. దానికి మెయిన్ నేను అండ్ నా టీం వర్క్.
ఇది మీరే ఇంతకు మునుపు చాలా మంది చేశారు ఈ కార్యక్రమం. మీరు ఈ కార్యక్రమం చేయడానికి మీ ఉద్దేశం ఏంది? దానివల్ల మీకు వేరే ఇంకేదన్నా లాభం ఉందా?
ఉద్దేశం వచ్చేసి nellore ఏదైనా ఉపయోగపడేది.
కాదు మేడం, బయట రూమర్స్ అనేది ఎట్లా వచ్చిందంటే ఇది మీ షో కాదు, వేరే వాళ్ళ మీద ఆధారపడి వేరే వాళ్ళ తరపున మీరు చేస్తున్నారని అంటున్నారు. దాని మీద మీ స్పందన ఏంది?
ఇది ఎవరో నాకు ఎవరు లేరు. ఎలా ఎందుకు టాక్ వచ్చిందో నాకు తెలియదు. ఇది ఇప్పుడు నేను పెట్టి కొత్తగా వచ్చింది కాదు, 10 సంవత్సరాల నుంచి చేస్తున్నాను. Nelloreకి బహుశా nellore వాళ్ళకి కొత్త కదా, అందరికీ డౌట్ ఉండొచ్చు. ఈ డౌట్లన్నిటికీ రేపు అనేది రిజల్ట్ ఉంటుంది.
చెప్పాలనుకుంటున్నారు మేడం?
చివరిగా ఇప్పుడు వరకు నేను ఏదైతే చేస్తున్నానో అన్నీ విజయం సాధించాయి. రేపు కూడా మీరందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని ఘన విజయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
గ్రాండ్ ఫినాలే ఎన్ని గంటలకి?
టైమింగ్స్ వచ్చేసి 5:30 to 10 o'clock అనుకుంటున్నాను.
డేట్?
16th evening Anil gardens 5:30. ఈ మిస్టర్ నెల్లూరు 2024 సీజన్ 1 అనేది ఒక ప్రయత్నం కాదు. ఇంతకుముందు ఎన్నో ప్రోగ్రామ్ చేశాను. మన nellore ప్రజలకు కోరిక మేరకు ఇది చేయడం జరుగుతుంది. దీనివల్ల ఉపయోగాలు ఎలా ఉంటాయి ఏంటి అనేది రేపు ఫినాలీలో అనౌన్స్ చేస్తాము.
మామూలుగా
ఇప్పుడు మనం ఏదైనా ఒక ప్రోగ్రామ్ కానీ ఏదైనా మనం కండక్ట్ చేసేటప్పుడు సబ్జెక్ట్ తెలిసిన వాళ్ళని పెడితే కరెక్ట్ గైడెన్స్ కానీ, లేదంటే వాళ్ళు వెళ్ళే ఎలాంటి ప్లాట్ఫామ్లో వెళ్ళాలి అనే దానికి రీజన్ అవుతుంది, కరెక్ట్ రీజన్ అవుతుంది. ఇప్పుడు నేనైతే ఫ్యాషన్ డిజైనింగ్ చేయగలను, నేను వెళ్ళి జడ్జిమెంట్లో కూర్చోలేను, అది కరెక్ట్ కాదు. సో ఏ జడ్జిమెంట్కి, ఎలాంటి ఈవెంట్స్కి ఎలాంటి జడ్జిమెంట్ కావాలో వాళ్ళని జడ్జిమెంట్గా తీసుకోవడం జరిగింది.
ఆవిడ పాత్ర ఏమి లేదు, వేరే వాళ్ళ మీద ఆధారపడి ఇట్లా చేపిస్తుంది అని చెప్పని విధం టాక్ బయట అనుకుంటున్నారు. దాని మీద మీరేమో?
వాళ్ళకి సమాధానం రేపు నా ఫినాలీలో చూపిస్తాను.
ఈ ప్రోగ్రామ్ నెక్స్ట్ ప్రోగ్రామ్ ఏమైనా చేయబోతున్నారా?
ఖచ్చితంగా చేయబోతున్నాం. అన్ని డిఫరెంట్ కాన్సెప్ట్ ప్రతి ఒక్కరికి ఉపయోగపడాలి. అంటే అందరూ చదువుకి లేదంటే జాబ్కి వీటికే పరిమితం కాకుండా ఇట్లాంటివి కూడా చాలామంది ఒక్కొక్కరిలో ఒక్కొక్క ప్యాషన్ ఉంటుంది. ఆ ప్యాషన్ని తీసుకొచ్చి వాళ్ళకి ఏదో ఒక రకంగా మేము సహాయపడాలి అనే ముఖ్య ఉద్దేశంతోనే నేను ఇది స్థాపించడం జరిగింది. ఈ కార్యక్రమాలన్నీ కూడా అందుకే చేయడం జరుగుతుంది.